తిరుపతి నగరపాలక సంస్థ కార్యాలయంలో స్నాక్స్ స్కామ్ జరిగిందని జనసేన నేత Kiran Royal అన్నారు. గత ప్రభుత్వంలో అన్ని స్కాములు చూసిన జనం కొత్తగా స్నాక్స్ స్కామ్ ను చూస్తున్నారు. తినుబండారాలకు 3 కోట్లు ఖర్చు చేయడం ఏంటని ప్రశ్నించారు ఆయన. వైసీపీ కార్పొరేటర్లే అవినీతి జరిగిందని ఫిర్యాదు చేశారని తెలిపారు. అలాగే నగరపాలక సంస్థలో 90 మందిని నియమించి జీతాలు ఇచ్చినట్లు లెక్కలు చూపారని మండిపడ్డారు. ఇక 2 కోట్ల విలువ చేసే డబుల్ డెక్కర్ బస్సును చెత్త సామాన్ల మధ్య పెట్టారని ఆరోపించారు.
కార్పొరేషన్ ఎన్నికలు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన సంగతి తెలిసిందే. అంతా అద్భుతమైన మేయర్లు, కార్పొరేటర్లు, అద్భుతమైన కార్పొరేటర్లు, ప్రజల సేవ తెలిసి ప్రజల మీద ప్రేమ ఉండే కార్పొరేటర్లు, భారీ ఎత్తున గెలిచి కార్పొరేటర్లు ఉన్నారు. వీళ్ళు పోయిన కార్పొరేషన్ లో కలిసేది ఎప్పుడో ఒక రోజు, ప్రజా సమస్యలు మాట్లాడేది ఎప్పుడో ఒక రోజు. ఆ కలిసిన రోజులు కూడా వీళ్ళకి స్నాక్స్ పెట్టేవారంట. మనం మామూలుగా land scam, wine scam, mine scam, రకరకాల స్కాములు చూసారు. స్నాక్స్ స్కామ్ నేను ఫస్ట్ టైం చూస్తాను. దీంట్లో ఒక సమోసా, వాళ్ళ స్నాక్స్. దీనికి గత ప్రభుత్వంలో 3 కోట్ల బిల్లు అయిందని చెప్పి వైసీపీ కార్పొరేటర్లు బయటకు వచ్చి బహిరంగంగా చెప్పారు. అధికారికంగా 90 మందికి 25,000 చొప్పున జీతాలు ఇచ్చినారు. 25 నెలలు ఇచ్చారు. ఎక్కడ ప్రపంచ ప్రఖ్యాతి కాంచిన తిరుపతిలో డబల్ డెక్కర్ బస్సులే ఉంటాయి, అందరూ రోడ్డు ఎక్కి తిరగచ్చు, దీని మీద తిరుపతిని ఆస్వాదించచ్చు అని చెప్పి దీన్ని ఓపెన్ చేశారు. ఒక బస్సు 2 కోట్ల రూపాయల బస్సు ఇది. గోవిందధామం పక్కన పాత బండ్లు, మున్సిపల్ ఆఫీస్ టీటీడీకి సంబంధించిన పాత బండ్లు ఆడ పడేసి ఉంటారు.